కేవలం thirty three thousand triple nine కి ఎలక్ట్రికల్ బైక్ కొనాలనుకుంటున్నారా? ఈ వీడియో మీ అందరి కోసమే, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను అనంతపురంలోని బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఎస్వి ఈ బైక్స్ లో అయితే ఉన్నానండి. సో ఈ షోరూమ్ వచ్చేసి మనకు వేణు మోటార్స్ వాళ్ళదే అనమాట. వీళ్ళు న్యూ ఇయర్ కి సంక్రాంతికి అదిరిపోయే బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి. మీరు చూస్తున్న ఈ బైక్ మోడల్ వచ్చేసి స్పాట్ మోడల్ అనమాట, ఎలక్ట్రికల్ బైక్ ఇది. ఇందులో మనకు చూడండి త్రీ వేరియంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ బైక్ మనకి ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతి లోపు కొన్నట్లయితే ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుంది. ఇదే అనమాట నేను చెప్పిన బైక్, ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇస్తున్నారండి. సంక్రాంతి వరకు అయితే ఆఫర్ ఉంటుంది. ఫస్ట్ ఈ బైక్ ఫీచర్స్ అన్ని కూడా చూద్దాము. ఫస్ట్ మోడల్ చూద్దాం. సీటింగ్ అయితే చూడండి, మంచి వైడ్ గా ఇద్దరు కూర్చున్నలాగా మంచిగానే ఉంది. అలాగే మీకు ముందర స్పేస్ కూడా సూపర్ గా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి కంప్లీట్ ఎలక్ట్రికల్ బైక్ అనమాట.
First mode, second mode, third mode, reverse gear, parking mode, mobile charging option, C C S వస్తుందండి.
okay, ఈ ఫీచర్స్ అన్ని ముందర వచ్చేస్తాయి మనకు.
ఆ, ఇవన్నీ ముందర వస్తాయి.
సో ఇప్పుడు ఇది ఎన్ని కిలోమీటర్స్ మన బ్యాటరీ ఫుల్ పెట్టుకుంటే పోవచ్చు?
ఫార్టీ నుంచి ఫిఫ్టీ దాకా పోతారు.
లోపల స్పేస్ చూద్దామండి. ఇది రెగ్యులర్ గా మన బైక్స్ వచ్చే డిక్కీ స్పేస్ అనమాట. ఈ బైక్ కాస్ట్ వచ్చేసి thirty three thousand triple nine అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బైక్ కూడా ఉంది, థండర్ బైక్ చూపిస్తారండి. ఎలక్ట్రికల్ బైక్ లోనే థండర్ మోడల్ అండి. ఇది కూడా మనకు ఆఫర్ లో ఇస్తున్నారు. సో దీని ప్రైస్ ఇప్పుడు మనకు ఫెస్టివల్ ఆఫర్ కింద డబల్ ఫోర్ ట్రిపుల్ నైన్ కి ఇస్తున్నారండి. ఇందులో స్పెషాలిటీ చూద్దాం రండి. ఈ బైక్ అయితే చూడండి, బాడీ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. మీకు చూడడానికి వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అంతా ఇలా చేయించుకోవచ్చు. సో ఫ్రంట్ సైడ్ కూడా మంచిగా స్పేస్ అయితే ఉంటుంది. అండ్ మోడ్స్ కానివ్వండి, మొబైల్ ఛార్జింగ్, పైన డిస్ప్లే అన్ని కూడా ఉన్నాయి. ఇదైతే మనకు మైలేజ్ సెవెంటీ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది. సో కొంచెం మైలేజ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ బైక్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా మైలేజ్ కెపాసిటీ ఎక్కువ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర డిఫరెంట్ మోడల్స్ లో ఉన్న ఈ బైక్స్ అయితే ఉన్నాయండి. సో ఇవైతే హండ్రెడ్ వరకు మైలేజ్ వస్తాయన్నమాట. సో వీటి ప్రైస్ రేంజ్ కూడా వేరే ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్ కి వస్తే మీకు కంఫర్టబిలిటీ చూసుకొని మీరు తీసుకోవచ్చు. మన ఈ షాప్ వచ్చేసి మనకు అనంతపురంలో బస్ స్టాండ్ కాంప్లెక్స్ లోనే ఉంటుందండి, ప్రియదర్శి హోటల్ పక్కనే అనమాట. సో ఎస్వి ఈ బైక్స్ అని కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నానండి. మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు, చూసి బైక్ అంతా కంపాటబిలిటీ చూసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. బట్ ఈ ఆఫర్ అయితే నేను స్టార్టింగ్ చూపించిన టూ బైక్స్ ఆఫర్ సంక్రాంతి వరకు మాత్రమే ఉంటుంది. అదే ప్రతి ఒక్క బైక్ పైన ఫైవ్ టు సిక్స్ థౌసండ్ మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు.